హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఏపీలో ఉన్న పెన్షన్దారులకు సంబంధించి 3 శుభవార్తలు రావడం జరిగింది. ముఖ్యంగా 50 సంవత్సరాల పెన్షన్లకు సంబంధించి అప్డేట్ విడుదల చేశారు. సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, AP government నుంచి పెన్షన్దారులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వారు దాదాపుగా 6 లక్షల నుంచి 7 లక్షల వరకు ఉన్నారని ప్రభుత్వం ఇప్పటికే అంచనా వేసింది. ముఖ్యంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు 50 ఏళ్ల వయసు నుంచి పెన్షన్లు ఇస్తామని ప్రకటించడంతో లబ్ధిదారుల సంఖ్య మరింత పెరిగింది. తాజాగా ప్రభుత్వం 50 ఏళ్ల పెన్షన్తో పాటు వృద్ధాప్య పెన్షను, వితంతు పెన్షను, నేతన్న పెన్షను, వికలాంగుల పెన్షను వంటి పథకాలపై కీలక నిర్ణయాలు తీసుకుంది. ఎలా అప్లై చేసుకోవాలి, ఎప్పటి నుండి అప్లై చేయాలి, అర్హతలు, కావాల్సిన ప్రూఫ్ల గురించి పూర్తి వివరాలు త్వరలో అందిస్తామని ప్రకటించింది. ఇటీవలే ఆగస్ట్ నెల పెన్షన్ల పంపిణీ పూర్తయింది. అలాగే ఒక ఊర్లో నుంచి మరొక ఊరికి పెన్షన్ మార్చుకునే అవకాశం కూడా కల్పించారు. 50 ఏళ్ల పెన్షన్ విషయంలో ముందుగా చేనేతలకు 4,000 రూపాయల చొప్పున ప్రతి నెల ఇవ్వనున్నారు. ఈ నెల చివరి వారంలో జరగబోయే కేబినెట్ మీటింగ్లో కొత్త పెన్షన్ల దరఖాస్తులపై తుది నిర్ణయం తీసుకోనున్నారు. ఇప్పటికే ఆగస్టులో 1,09,055 మందికి స్పౌజ్ పెన్షన్ల మంజూరు చేశారు. వికలాంగుల పెన్షన్ల విషయంలో రాష్ట్ర ప్రభుత్వం తనిఖీలు నిర్వహిస్తుంది. తనిఖీలకు హాజరు కాని వారి పెన్షన్లు తాత్కాలికంగా హోల్డ్లో ఉంచారు. అక్టోబర్ వరకు తనిఖీలు జరుగుతాయి. హాజరైతే మళ్లీ పెన్షన్ పునరుద్ధరిస్తారు. వితంతు పెన్షన్ కోసం భర్త death certificate, ration card, Aadhaar తప్పనిసరి. 2019 నుంచి 2023 మధ్య భర్త చనిపోయి ఉంటే పెన్షను భార్యకు బదిలీ అవుతుంది. సెప్టెంబర్లో కొత్త పెన్షన్ మంజూరుకు రాష్ట్ర వ్యాప్తంగా ఏర్పాట్లు చేస్తున్నారు. ntr భరోసా సామాజిక పెన్షన్ పథకం కింద ఈ పెన్షన్లు జీవితాంతం ప్రతి నెల కొనసాగుతాయి. సో ప్రస్తుతం 50 సంవత్సరాల పెన్షన్లకు సంబంధించి చేనేతలకు ముందుగా విడుదల చేస్తామని చెప్పారు. అది ఎప్పుడు అనేది మనకు అప్డేట్స్ అయితే విడుదల చేస్తారు, అప్పుడు చెప్తాను. అలాగే మిగిలిన వారికి సంబంధించి కూడా త్వరలోనే అంటే సెప్టెంబర్లో వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో ఈ విధంగా పెన్షన్లకు సంబంధించి అప్డేట్స్ వచ్చాయి. ఈ అప్డేట్స్ మీకు యూజ్ అవుతాయని మీరు అనుకుంటే వీడియోకు లైక్ చేసి మీ బంధువులు, స్నేహితులకు షేర్ చేసి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.